Tirumala శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగంపై సిబిఐ చేపట్టిన విచారణలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం నెయ్యి సరఫరా చేసిన వ్యక్తులను అదుపులోకి తీసుకుంది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీతో పాటు బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీకి చెందిన ప్రతినిధులను అరెస్టు చేసింది. వారిని మూడు రోజులుగా తిరుపతిలో విచారించిన సిబిఐ ప్రత్యేక బృందం వారు విచారణకు సహకరించకపోవడంతో పాటు కల్తీ నెయ్యి ఘటనలో వారి ప్రమేయం ఉన్నట్లు ప్రాథమిక ఆధారాలు లభ్యం కావడంతో నలుగురిని అదుపులోకి తీసుకుంది. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి వినియోగంపై సిబిఐ నేతృత్వంలో సాగుతున్న దర్యాప్తు కీలక దశకు చేరింది. శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతు కళేబరాల అవశేషాలు ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా మారిన వ్యవహారంపై పూర్తిస్థాయి విచారణ కోరుతూ కొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ నేతృత్వంలో పూర్తిస్థాయి విచారణకు ప్రత్యేక బృందం ఏర్పాటైంది. C B I Hyderabad division joint director Veeresh Prabhu, Visakha C B I S P Murali Murali రాంబతో పాటు రాష్ట్రం నుంచి Visakha D I G Gopinath Jatti, Guntur I G Sarvashreshtha Tripathi, F S S A I అధికారి సత్యకుమార్ పాండా ఆధ్వర్యంలో విచారణ సాగుతోంది. గతేడాది నవంబర్లో ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం పలు దఫాలుగా విచారణ నిర్వహించింది. ఇప్పటికే ప్రత్యేక దర్యాప్తు బృందం సభ్యులు తిరుమల, తిరుపతితో పాటు నెయ్యి సరఫరా చేసిన తమిళనాడులోని దుండిగల్ ప్రాంతంలో ఉన్న ఏఆర్ డైరీ విచారణలో నిర్వహించారు. C B I joint director Veeresh Prabhu మూడు రోజులుగా తిరుపతిలో మకాం వేసి దర్యాప్తును కొనసాగిస్తున్నారు. నెయ్యి సరఫరాకు టీటీడీతో ఒప్పందం చేసుకున్న ఏఆర్ డైరీ పలు అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించారు. ఉత్పత్తి సామర్థ్యానికి మించి ఎక్కువ మొత్తంలో సరఫరా చేయడానికి ఉత్తరాదికి చెందిన పలు డైరీ సంస్థల నుంచి నెయ్యి కొనుగోలు చేసినట్లుగా సిబిఐ బృందం గుర్తించింది. ఏఆర్ డైరీకి సహకరించిన సంస్థల ప్రతినిధులను అదుపులోకి తీసుకుని విచారించింది. A R dairy M D Raju Rajasekhar, Bhole Baba dairy డైరెక్టర్లుగా పనిచేసిన Vipin Jain, Pomil Jain, Vaishnavi dairy C E O Apoorva Vinay Kanth చావ్డాను arrest చేశారు. తాజా ఘటనపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుమలరావు సిద్ధంగా ఉన్నారు. తిరుమలరావు.
బలరాం, తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారంలో సిబిఐ అధికారులు విచారణ వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఈ లడ్డు కల్తీ వ్యవహారంలో ఇప్పటికే నలుగురు నిందితులను సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి తిరుపతి కోర్టులో హాజరుపడడం జరిగింది. దీనికి సంబంధించి బోలే బాబా డైరీకి సంబంధించి రుక్కి ఉత్తరాఖండ్ వీళ్ళు గత డైరెక్టర్ గా పనిచేసినటువంటి విపిన్ జైన్, అదేవిధంగా సోమిల్ జైన్ ని అరెస్ట్ చేయడం జరిగింది. మరో విధంగా చూసుకుంటే వైష్ణవి డైరీకి సంబంధించి పూనం బాకాలో ఉంటుంది ఇది. ఇది సంబంధించి సీఓగా గతంలో పనిచేసినటువంటి వినయ్ కాంత్ చడ్వాని అరెస్ట్ చేయడం జరిగింది. వీరితో పాటు ఏఆర్ డైరీకి సంబంధించి ఎండి రాజశేఖర్ ను అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నెయ్యి సరఫరాలో అడుగడుగునా నిబంధనలు ఉల్లంఘించినట్లుగా సిఐడి అధికారులు, సిబిఐ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఏఆర్ డైరీ పేరుతో నెయ్యి సరఫరా చేసే టెండర్లు దక్కించుకునేందుకు వైష్ణవి డైరీ ప్రతినిధులను ఉపయోగించుకున్నట్టుగా సిఐడి సిబిఐ అధికారులు అయితే గుర్తించడం జరుగుతుంది. మరో విధంగా చెప్పుకుంటే ఏఆర్ డైరీ పేరు ముందు పెట్టి తప్పు డాక్యుమెంట్లు సీల్ ఉపయోగించి టెండర్ కథనం నడిపినట్లుగా వైష్ణవ డైరీ మీద ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఈ ఈ కేసుకు సంబంధించి సిబిఐ అధికారులు లోతుగా చాలా లోతుగా దర్యాప్తు చేశారు. అదేవిధంగా రుక్యాలోని బోలే బాబా దగ్గర నుండి నెయ్యి తెప్పించుకున్నట్లుగా వైష్ణవి డైరీ దొంగ రికార్డులు సృష్టించినట్టుగా సిబిఐ అధికారులు గుర్తించడం జరిగింది. అదేవిధంగా బోలే బాబా డైరీకి సంబంధించి ఇంత పెద్ద మొత్తంలో నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేనప్పటికీ వీరు సరఫరాలో అవకతవకలు జరిగినట్టుగా సిబిఐ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ మూవీకి సంబంధించి సమగ్ర విచారణ చేసి ఇప్పటికే నలుగురు అరెస్ట్ చేశారు. గత ప్రభుత్వం హయాంలో తిరుమల లడ్డూలో అపవిత్ర అపవిత్రము పదార్థాలు ఉన్నట్లుగా చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కల్తీ లడ్డు వ్యవహారంలో బయటపడేందుకు దేశవ్యాప్తంగా సంచలనం అయితే కలిగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఐదుగురు సభ్యులతో కూడిన బృందం విచారణ చేపట్టి దీంట్లో సిబిఐ సంబంధించి ఇద్దరు, ఏపీ ప్రభుత్వ తరపు నుంచి ఇద్దరు, Food Safety and Standards Authority of India నుంచి ఒకరిని బృందం చేయడం జరిగింది.
Okay
ఏదైనప్పటికీ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ అధికారులు విచారణ దూకుడు పెంచారని చెప్పాలి. ఈ సంబంధించి విచారణలో మరికొంతమందిని అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా మనకి విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. బలరాం.
right, thank you Tirumalarao.